నేను వండుదాం అనుకుంటే ఇక చికెన్ ఇవ్వాల, అప్పుడు అయిపోయినట్టుంది.
అవునా? ఇప్పుడు వండు రాదు. ఉప్పు కారం
ఇంకేముంది, ఉప్పు కావాలి, కారం పడే, పసుపు పడే, అన్నీ పడే, అల్లం కూడా అల్లం అల్లం కూడా వేసినాం ఆల్రెడీ.
ఏం పర్లేదు, అల్లం ఒకటే పడ్డది. వస్తా కాదే కాదు, నువ్వు వండుదామంటే ఇంకా నాకు రెస్ట్ దా దా దా.
ఇంకే కర్రీ అయిపోయి ఇక మూత పెడితే ఇంత కారం వేస్తే అయిపోయి.
ఇప్పటి నుంచి ఇక నీ స్టైల్, ఇక నాది అయిపోయింది. ఆ మాట ఏదో ముందు చెప్తే మళ్ళీ డ్యూటీ టైం అవుతుందని వండిన.
పదకొండు గంటలకు
అబ్బా సండే రోజు అబ్బా నువ్వు టీచర్ ఉద్యోగం చెయ్యి ఫస్ట్.
అంతే అంటావా?
సండే లేదు ఏం లేదు.
తగినంత ఉప్పు.
ఎలా ఉండాలో చెప్పండి మాస్టర్ గారు. నేను మీరు ఎలా అంటే నేను అలా వండేస్తాను.
నువ్వు ఎలా ఉన్నా అది సూపర్ ఉంటుంది.
బాబా ఏమైనా పని ఉందా బుజ్జి?
ఏం లేదు,
నాకు కొంచెం మునగ చెట్టు ఏమో ఎక్కుతున్నట్టుంది.
మనం సెట్. తగినంత కారం.
మసాలా కొంచెం ఎక్కువైనా కారం.
అవును, గిన్నె ఇది పెట్టినా వేరే ఉండేగా,
నాకు ఇదే ఇష్టం.
నీకు ఇదే ఇష్టం. కూర మంచిగా ఉడుకుతుంది
నా స్టార్టింగ్ గిన్నె ఇదే ఇక.
అంతేనా? ఈ నల్ల మరకలు పోవడానికి ఏమైనా చేయొచ్చా?
అదే గుర్తులు పోవు.
అంతేనా? తీపి గుర్తులు అవి
కొత్త గిన్నెలలో వండుకోవచ్చు, కానీ పాత గిన్నెలలో ఉండే గుర్తులు అట్లనే ఉంటాయి. అవి ఫ్రై చేయనా కర్రీ చేయనా?
ఫ్రై చేసి కర్రీ చేయరాదు.
సరే
ఏం తెలుస్తుంది అట్లా? కారం ఉప్పు అన్నీ తెలిసినాయి ఇప్పుడు.
నేలే నేనేదో చూద్దామని నేనంటే ఆయిల్ వస్తుంది.
ఏం తెలిసింది? సరిపోయినాయా?
కొత్తిమీర ఉందా బుచ్చి?
కమ్మటి వాసన వస్తుంది అప్పుడే.
వస్తుందా?
వస్తుంది, మస్తు మస్తు జలుబు అయినా కానీ వస్తుంది.
వండిన దాకా వండిన దాకా ఒకటి ఉంటుంది. వండిన తర్వాత మీరు తిన్న తర్వాత ఏం చెప్తారా అన్న భయమే ఉంటుంది. ఓకే అంటే ఓకే అనిపిస్తుంది.
కమ్మ ఉందంటే ఇక దీన్ని తినకనే ఏం కాదు కదా,
నాకు అట్లా అనిపిస్తుంది.
అందరికీ అట్నే అనిపిస్తుంది.
అంటే అందరికి అట్నే అనిపిస్తుంది ఇంట్లో, కానీ
సెల్ఫ్ సాటిస్ఫాక్షన్.
అప్పుడప్పుడు అనిపిస్తుంది అమ్మ ఏదైనా వండుతుంటే అది బాలే ఇది బాలే అంటుంటే పాపం ఎట్లా ఫీల్ అయ్యేదా అనేది ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు అట్లా అంటున్న తర్వాత తెలుస్తుంది. ఏ బాలే ఇది ఎక్కువైంది అది ఎక్కువైంది అంటాం కదా, కానీ అనొద్దు ఇప్పటి నుంచి అనిపిస్తుంది తెలుసా.
అందుకే నేను అసలు
అవునండి నిజంగా అస్సలు ఒక్క మాట కూడా అనడు. కావాలంటే నేను తిననేమో కానీ ఆయనైతే కనీసం ఇది బాగాలేదు అది బాగాలేదు అని ఎప్పుడు అనలేదు. ఎలా బాలా?
అంతే, భరించేవాడే భర్త.
ఆహా, భార్య బాధ పెట్టేదా?
ఇక
అలాంటి విషయాలు మాట్లాడొద్దు.
సభ్య సమాజానికి నేనేం మెసేజ్ చేయాలనుకోవట్లేదు.
అలా ఎలా రావు గారు, మెసేజ్ చేయాలి కదా.
ఇంకెంతసేపు అమ్మా, ఆ వాసనకి నోట్లో ఊరిళ్ళు వస్తున్నాయి.
అబ్బా ఓకే అబ్బా మంచిగానే వచ్చింది.
అంతేనా?
పిల్లల ఆకాశాలు వస్తే తినేద్దాము కొంచెం.
అంటే వాళ్ళు రాకపోతే పెట్టవేంది?
ఫోన్ ఏ రమ్మని పో.
పోతున్నా, వాళ్ళు వచ్చినాక తినరు మీరు, నాకు డ్యూటీ టైం అయితే.
ఏ వద్దు వద్దు, ఆన్ లేకుంటే ఎట్లనే. వాళ్ళ అమ్మమ్మ ఏం కూర వండిందంట?
నేను పోలే.
కంప్లీట్ అయిపోయింది.
Thank you. అయిపోయింది కానీ అన్నమేదబ్బా?
అన్నం వండలే.
అన్నం వండలేదా? కూర తినిపోనా? ఓ అంతేనా? ఇప్పుడు అన్నమైందా కావాలా మళ్ళా?
ఏ వేడి వేడి వండుతాను, వండలేదబ్బా. ఏం కావాలి చెప్పు? వైట్ రైసా, బగారా రైసా, జీరా రైసా, కొత్తిమీర రైసా?
నాకు రైస్ కావాలి.
ఏ రైస్ అయినా పర్లేదా?